హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి బీట్రూట్ లడ్డు. బీట్రూట్ లడ్డూలు చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా ఉపయోగపడతాయండి. ముఖ్యంగా శరీరంలో రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు తిన్నట్లయితే వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది. పిల్లలు ఎక్కువగా బీట్రూట్ తినడానికి ఇష్టపడరు కదండి. అటువంటప్పుడు బీట్రూట్ని ఈ విధంగా లడ్డూలు చేసి పెట్టినట్లయితే వాళ్ళు చక్కగా తినేస్తారు. ఇప్పుడు ఈ బలమైన లడ్డూలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా రెండు బీట్రూట్లను తీసుకుని శుభ్రంగా కడిగి వాటిపైన ఉండే లేయర్ తీసేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా తురుముకోవాలి. ఒకవేళ మీకు బీట్రూట్ తురుముకోవడం కష్టంగా అనిపించింది అనుకోండి, ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూడండి, బీట్రూట్ని ఈ విధంగా తురుముకున్న తర్వాత పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి వేయించాలి. బొంబాయి రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదండి, కరచి నూక. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా బొంబాయి రవ్వను వేయించిన తర్వాత మనం ముందుగా తురుము ఉంచాం కదండి, బీట్రూట్ తురుమును కూడా వేసి మరో మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. కనుక మీరు మిక్సీలో వేసుకున్నారనుకోండి బీట్రూట్ని, ఆ బీట్రూట్ని ఫిల్టర్ చేసి వచ్చిన జ్యూస్ని ఈ బొంబాయి రవ్వలో కూడా వేసి లడ్డూలుగా చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా వేయించిన తర్వాత దీనిలో ఒక అరకప్పు బెల్లం తురుము, పావు కప్పు ఎండి కొబ్బరి తురుము, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే నేను అరకప్పు బెల్లాన్ని వేశాను, మీరు కప్పు బెల్లాన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా దీనిలో పావు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మిశ్రమం బాగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసి లడ్డూలుగా చేసుకోవడమే. అన్నీ ఇదే విధంగా ఒకే సైజులో ఉండే విధంగా లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవడమే. బీట్రూట్ లడ్డూలను ఈ విధంగా ప్రిపేర్ చేసామనుకోండి, బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. నేను లడ్డూలు ప్రిపేర్ చేసేటప్పుడు బెల్లం తురుము వేశాను కదండి, బెల్లానికి బదులుగా షుగర్ను కూడా వేసుకోవచ్చు. అంతేనండి, బీట్రూట్ లడ్డూలు రెడీ. ఈ లడ్డూలను చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.